Stop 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 stop
Driver, stop the jeep.
Inspector గారు రండి.
ఓ ముద్దు గుమ్మలు, ఏమిటమ్మాయిలు ఎందుకు అలా కంగారు పడుతున్నారు? What is the problem?
Sir, మా సరేనను కిడ్నాప్ చేసి ఎవరో జీప్ లో తీసుకెళ్తున్నారు సార్.
కిడ్నాపా? నేను డ్యూటీలో ఉన్న ఈ ఏరియాలో కిడ్నాపా? ఎవడు వాడు? ఎంత ధైర్యం వాడికి? How many guts? ఆ రాస్కల్ ఇప్పుడే పట్టేస్తాను.
సార్, జీప్ ఉందిగా,
ఓ జీప్ ఉంది కదా, ఫాలో మీ.
పదండి. సార్, ఈ జీపే సార్.
డ్రైవర్ పోనీ, ఇంకా స్పీడ్ గా పోనీ. మిస్టర్ లొంగిపో, మిస్టర్ లొంగిపోతే నీకు శిక్ష తగ్గుతుంది. నా మాట విని లొంగిపో. మిస్టర్ ఆఖరిసారిగా చెప్తున్నావు, నేను అసలే కర్కోటకుణ్ణి, నా చేతిలో చిక్కావంటే కటకటా పాలవుతావు. లొంగిపో. డ్రైవర్ జాగ్రత్త, రోడ్డు బాలేదు ఇక్కడ. మిస్టర్ లొంగిపో. మిస్టర్ డ్రైవర్ జాగ్రత్త, పక్కన నీళ్లున్నాయి, నాకు అసలే జలగానే ఉంది, జాగ్రత్త, పక్కన సముద్రం. బాబు లొంగిపో. మిస్టర్ లొంగిపోవయ్యా బాబు, జీపులో పెట్రోల్ అయిపోతుంది, లొంగిపో. ఆ పాపు స్టాప్ the jeep. డ్యూటీలో బెస్ట్ ని, చేజింగ్ లో ఫస్ట్ ని, నన్నే ఏమార్చి తప్పించుకోవాలనుకుంటున్నావా?
నేనెక్కడ తప్పించుకున్నాను సార్, మిమ్మల్ని చూడగానే ఆపానుగా.
షటప్. పట్ట పగలు నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా? ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? నాకు తెక్క రేగిందంటే పంబ రేగుద్ది.
భలేవారు సార్, పాప ఈ అమ్మాయి దెబ్బలు తగిలి స్పృహ తప్పడుంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను.
కహానీలొద్దు, కమ్ టు the point. అసలు ఈ అమ్మాయిని
Help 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 help!
don't joke. Inspector నేనుండగా హెల్ప్ హెల్ప్ నడుస్తావేమిటి?
కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు మొర్రో అని నేను ఏడుస్తుంటే వినిపించుకోరేమిటండి?
అవును కదూ, కిడ్నాప్.
క్షమించండి సార్, తప్పైపోయింది. అమ్మాయి అందంగా ఉందని చేయి పట్టుకుని లాగాను, ఆ తర్వాత కౌగులించుకున్నాను.
అంతేనా? ముద్దు కూడా పెట్టుకున్నావా?
కరెక్ట్ సార్, అంతేకాదు.
ఏం చెప్పాడో చెప్పాడమండి.
ఆ ఘోరాన్ని నా నోటితో ఎలా చెప్పేదమ్మా? తప్పు చేసిన వాడే దర్జాగా ఒప్పుకున్నాడు. బాధలో ఆనందం అన్నట్లు you are lucky fellow, best of luck.
Thank you sir.
ఇంతకీ అసలు విషయం చెప్తారా? ఇదంతా మీరు నమ్ముతున్నారా?
అర్థమైందమ్మా, నీ బాధంతా నాకు అర్థమైంది. ఆడపిల్లకు ప్రాణం కంటే విలువైంది మానం. అది పోయిందని బాధపడి ఆత్మహత్య చేసుకోకమ్మా. గుండె నిబ్బరతో బతకడం నేర్చుకోమ్మా. పాపో బాబో పుడితే జాగ్రత్తగా పెంచుకో.